తులసిని నాగమ్మ తల్లి ఆశీర్వదించడంతో అప్పుడు సిద్ధు మా బంధం ఎంతో గొప్పదని చెప్పి ఇప్పటికైనా ఒప్పుకోమని చెప్పి అందరితో అంటూ ఉంటారు. ఇక దాంతో కనిష్క, సిద్ధు మీ బంధం గొప్పదని నువ్వు అంటున్నావు కదా, ఇప్పుడు ఈ రింగ్ని నేను కావాలనే పుట్టలో పడేస్తాను, నేను కూడా ఆ రింగ్ని బయటకు తీస్తాను, అప్పుడు మన బంధం ఇంతకంటే గొప్పదని నువ్వు ఒప్పుకుంటావు కదా అని చెప్పి ఆ రింగ్ని పుట్టలో వేస్తుంది. అప్పుడు పాము కనిష్కని కాటు వేయడంతో వీళ్ళ నాన్న పెళ్ళి కుదరదని చెప్పినందుకే ఒక పెద్ద యుద్ధమే చేశాడు. అటువంటిది ఈ అమ్మాయి మన ఇంటికి వచ్చి ఏవైనా అయితే అప్పుడు వీళ్ళ నాన్న ఇంకేం చేస్తాడో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు కనిష్క చేతికి పాము కాటు వేయడంతో ఆ విషం అంతా కూడా తన నోటితో తీసేస్తాడు. ఇక దాంతో కనిష్క ప్రాణాలతో బయటపడుతుంది. ఆ విషం అంతా కూడా సిద్ధు ఒంట్లోకి పోవడంతో సిద్ధు కుప్పకూలిపోతాడు. అప్పుడు అక్కడున్న ఒక ఆవిడ, అమ్మ తులసి, నీ భర్త చేత ఆ తాళితో నీ మెడలో మూడు ముళ్ళు వేయించుకో, ఆ నాగమ్మ తల్లే అతన్ని కాపాడుతుంది అని చెప్పి ఆవిడ చెప్పడంతో తులసి సిద్ధు చేత తన మెడలో మూడు ముళ్ళు వేయించుకుంటుంది. తరువాత పంతులు గారు, అమ్మ అందరి సమక్షంలో మరొకసారి మీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు, పుట్ట దగ్గరున్న మట్టిని నీ భర్తకు పెట్టి ఆ పుట్ట చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి, అంత మంచి జరుగుతుంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. పుట్ట దగ్గరున్న మట్టిని తులసి సిద్ధు నుదుటిన బొట్టుగా పెడుతుంది. ఆ తర్వాత సిద్ధు తులసి ఇద్దరూ కలిసి జంటగా పుట్ట చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తారు. అందరూ కూడా ఆ జంట మీద అక్షింతలు వేసి ఆశీర్వదించండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే అక్కడున్న భక్తులందరూ కూడా వాళ్ళిద్దరినీ నిండు మనసుతో ఆశీర్వదిస్తూ ఉంటారు. అమ్మ నాగమ్మ తల్లి సమక్షంలో మరొకసారి మీరు పెళ్లి చేసుకున్నారు, మీ జంట నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో సుఖంగా ఉంటుంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో కనిష్కకు మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఈ గుడిలో అందరి సమక్షంలో నేను సిద్ధు చేత తాళి కట్టించుకుందామని అనుకున్నాను, కానీ నా ప్లాన్ తిప్పికొట్టి ఆ తులసి మరొకసారి సిద్ధుతో మూడు ముళ్ళు వేయించుకుంది. వీళ్ళ బంధం మరింత బలపడి దగ్గరవ్వకముందే ఆ తులసిని శాశ్వతంగా సిద్ధుకి దూరం చేయాలి అని చెప్పి కనిష్క అనుకుంటుంది. తులసి సిద్ధు ఇద్దరు ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత కీర్తికి ఒక్కసారిగా కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కీర్తి కళ్ళు తిరిగి పడిపోవడంతో అక్కడ గుడిలో ఒక ఆవిడ డాక్టర్ కావడంతో, ఏవండి ఒక్కసారి తప్పుకోండి, నేను డాక్టర్ని, నేను చెక్ చేస్తానని చెప్పి ఆవిడ కీర్తి నాడి పట్టుకొని టెస్ట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు కీర్తి ప్రెగ్నెంట్ అన్న విషయం ఆ డాక్టర్కి తెలియడంతో, ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ కదా, ఈ టైంలో వాడాల్సిన టాబ్లెట్స్ అన్నీ ఇస్తున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక దాంతో బస్వరాజు బస్వరాజు కుటుంబం అంతా కూడా ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అటువైపు నుండి హర్ష వస్తూ ఉంటాడు. హర్ష అక్కడ జరుగుతుందంతా కూడా వింటూ ఉంటాడు. ఏంటి కీర్తి ప్రెగ్నెంటా అని చెప్పి హర్ష అనడంతో, అవును ఈ అమ్మాయి ప్రెగ్నెంటే, మీరెందుకు అంతలో షాక్ అవుతున్నారు, ఈ అమ్మాయి మీకు ఏమవుతుందని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. అల్లుడు గారు మీరు ఇటు నుండి వస్తున్నారేంటి, మరి ఆ ముసుగులో ఉందెవరు అని చెప్పి బస్వరాజు అనడంతో అప్పుడు హరీష్ మొహం మీదున్న ముసుగుని కనిష్క లాగి పడేస్తుంది. వావ్, ఇదంతా కూడా ఈ తులసి డ్రామాని చూసారా మామయ్య గారు, తులసి కీర్తి పక్కన ఎంత తెలివిగా హరీష్ని కూర్చోబెట్టి మనల్ని ఎంత దారుణంగా మోసం చేసిందో అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. రే హరీష్ ఏంట్రా ఇదంతా అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. కీర్తి నా భార్యరా, మేమిద్దరం ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాం. అనుకోకుండా మా మధ్య మనస్పర్ధలు రావడం వల్ల ఈ మధ్య మేము విడాకులు తీసుకోవాలనుకున్నామని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. మరి ఆ రోజు గుడిలో కీర్తిని చూసి కూడా ఈ నిజం నాతో ఎందుకు చెప్పలేదురా అని చెప్పి హర్ష హరీష్ మీద మండిపడుతూ ఉంటాడు. మీరు కూడా నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తారా బసవరాజు గారు? ప్రెగ్నెంట్ అయిన ఒక అమ్మాయిని నాకు కట్టబెడదామని అనుకుంటారా అని చెప్పి హర్ష మండిపడుతూ ఉంటే, అల్లుడు గారు కీర్తి ప్రెగ్నెంట్ అన్న విషయం మాకు కూడా తెలియదు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో హర్ష ఇంత దారుణంగా నన్ను మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు. కీర్తి ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత తనని పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకుంటున్నారు, ఈ పెళ్లి జరగదు అంటూ హర్ష చీ కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో స్పృహలోకి వచ్చిన కీర్తి ఏం జరిగిందని అడుగుతూ ఉంటే అప్పుడు నీలిమ, కీర్తి ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్వి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కీర్తి తన పొట్టును టచ్ చేసి చూసుకుంటూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బసవరాజు కీర్తితో, అమ్మ కీర్తి, హర్ష నిన్ను పెళ్లి చేసుకోనని వెళ్ళిపోయాడని చెప్పి నువ్వేమీ బాధపడకు, ఈ సంబంధం కాకపోతే ఇంకొక సంబంధం, ఈ హరీష్ గాడి బిడ్డను అబార్షన్ చేయించి నీ కడుపులో లేకుండా చేస్తాను, నీకు మరో పెళ్లి చేస్తాను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక చాలు నాన్న అని చెప్పి కీర్తి ఏడుస్తూ ఉంటుంది. నా బిడ్డను చంపేయాలని చూస్తారా అని చెప్పి ఆడదానికి తల్లవ్వడం అనేది ఒక గొప్ప వరం. ఆ వరం కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. నేను కూడా అలా తల్లి కావాలని ఎన్నో రోజుల నుండి ఆశపడుతున్నాను. ఇప్పుడు నా కడుపులో బిడ్డ ఉంది నాన్న, ఆ బిడ్డను చంపుతానంటే నేను చూస్తూ ఊరుకోను అని చెప్పి నా బిడ్డను ఎవరూ కూడా చంపడానికి వీల్లేదు. మీకు ఇష్టం లేనిది హరీషే కదా, కావాలంటే నేను హరీష్కి దూరంగానే ఉంటాను. నా బిడ్డను నేను ఉద్యోగం చేసి పెంచి పెద్ద చేస్తాను, అంతేకాని నా కడుపులో ఉన్న బిడ్డను చంపేస్తానని మాత్రం దయచేసి ఇంకెప్పుడు కూడా అనకండి నాన్న. మీకు నేను భారంగా ఉంటే ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని చెప్పి కీర్తి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక దాంతో హరీష్ ఏడుస్తూ, కీర్తి నన్ను క్షమించు కీర్తి, నేను ఇంతకుముందు చాలా పెద్ద తప్పు చేశాను. నువ్వు విడాకులు అడిగినంత మాత్రాన తొందరపడి నేను సంతకం పెట్టాల్సింది కాదు. ఆ రోజు నేను కూడా ఆవేశంలో తొందరపాటుతో తప్పు చేశాను. ఇప్పుడు ఆ తప్పుని సరిదిద్దుకుంటాను. ఇన్ని రోజులు ఎటువంటి బాధ్యత లేకుండా తిరిగిన నేను మన బిడ్డ కోసమైనా మంచి ఉద్యోగం చేస్తాను. నిన్ను పువ్వులు పెట్టుకొని చూసుకుంటాను, నీకు ఎటువంటి కష్టం రానివ్వను, ప్రామిస్ బేబీ అని చెప్పి హరీష్ కీర్తి మీద ఒట్టు వేసి కీర్తిని తన బిడ్డను జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పడంతో ఇకప్పుడు కీర్తి హరీష్ ప్రేమను అర్థం చేసుకొని ఒక్కసారిగా హరీష్ని హగ్ చేసుకుంటుంది. నాన్న, నా భర్తతో గొడవలు జరిగాయి, కానీ ఇప్పుడు మేమిద్దరం ఒకరినొకరు అర్థం చేసుకున్నాము, క్షమాపణ చెప్పుకున్నాము. నా కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా మేం కలవాలనుకుంటున్నాం నాన్న, నేను ఇప్పుడే నా అత్తారింటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇక దాంతో బసవరాజు కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అమ్మ కీర్తి, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావా అమ్మ అని చెప్పి లక్ష్మి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. వదిన అంటూ తులసి కూడా కీర్తిని హగ్ చేసుకొని, నిజంగా నువ్వు తీసుకుంది చాలా మంచి నిర్ణయం వదిన, కడుపులో ఉన్న బిడ్డ గురించి ఆలోచించావు అని చెప్పి అంటూ ఉంటే సిద్ధు కూడా, అవును కీర్తి, పుట్టబోయే నా మేనల్లుడి కోసం మంచి నిర్ణయం తీసుకున్నావు. హరీష్ కూడా ఇకపై ఉద్యోగం చేస్తానని అంటున్నాడు కదా, నువ్వు నీ అత్తింటికి వెళ్ళడమే కరెక్ట్ అని చెప్పి ఆల్ the best కీర్తి బావగారు అంటూ సిద్ధు హరీష్కి కీర్తికి ఆల్ the best చెప్పి కంగ్రాట్స్ చెప్తాడు. తర్వాత అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. కనిష్క ఈ కీర్తిని అడ్డు పెట్టుకొని తులసికి సిద్ధుకి అపార్థాలు సృష్టించి తులసిని ఇంట్లో నుండి పంపించాలని అనుకున్నాను. కానీ ఆ కీర్తి ఎవరి మాట వినకుండా అత్తారింటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు వీళ్ళిద్దరినీ ఎలా విడతీయాలి అని చెప్పి కనిష్క ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు రాత్రిపూట తులసి సిద్ధు కోసం అని చెప్పి పాలు తీసుకొని వస్తుంది. ఆ పాలు నా కోసమేనా, నువ్వు నా కోసం పాలు తీసుకొచ్చావా అని చెప్పి సిద్ధు షాక్ అవుతూ ఉంటాడు. ఇక దాంతో తులసి, అవునండి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఇన్ని రోజులు నేను మిమ్మల్ని ఎంతో అపార్థం చేసుకున్నాను.
కానీ ఇప్పుడిప్పుడే మిమ్మల్ని, మీ మంచితనాన్ని అర్థం చేసుకోవడం మొదలుపెట్టాను. ఇప్పటి నుండి నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అందరి సమక్షంలో ఈరోజు మన పెళ్ళి జరిగింది కాబట్టి మిమ్మల్ని నేను పూర్తిగా నా భర్తగా అంగీకరిస్తున్నాను అని చెప్పి తులసి అనగానే సిద్ధు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటే, అవునండి, మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా ప్రేమించడం మొదలుపెట్టాను, I love you అని చెప్పి తులసి సిద్ధుకి I love you చెప్పడంతో సిద్ధు ఇది కల నిజమా అని చెప్పి తనని తాను గిల్లుకుంటాడు. అమ్మో నొప్పొచ్చిందంటే ఇదంతా నిజమే అని చెప్పి తులసిని ఎత్తుకొని గిరగిర తిప్పుతూ, thank you Tulasi, thank you so much, ఈ రోజు కోసమే నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను అని చెప్పి సిద్ధు తులసిని ఎత్తుకుని తిప్పుతూ ఉండడంతో అటువైపుగా వెళ్తున్న కనిష్క అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.